అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతం మాసాలన్నింటిలోకెల్లా పరమపావనమైన కార్తిక మాసం నడుస్తోంది. ఈ మాసంలో స్నానం, దీపం, దానం, అభిషేకం, ఉపవాసం వంటివి విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ క్రమంలోనే దాదాపు అందరూ ఎక్కువగా దీపారాధన, ప్రత్యేకమైన పూజలు చేస్తుంటారు. ఇక ఈ మాసంలో వచ్చే ఒక్కో వారానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. కార్తిక మాసం అంటేనే దీపాలకు ప్రాధాన్యత ఉన్న మాసం. పరమ పవిత్రమైన ఈ కార్తిక మాసంలో చాలామంది శివాలయం, విష్ణు ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో దీపాలు వెలిగిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొంది కలి బాధలు, పీడలు, దోషాలన్నీ తొలగిపోవాలంటే వెంకటేశ్వర శంఖుచక్ర దీపాన్ని వెలిగించి శుభ ఫలితాలు కలగాలంటే ఇంట్లో వెంకటేశ్వర శంఖుచక్ర దీపం వెలిగించాలని పండితులు చెబుతున్నారు. మరి ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజు వెలిగిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ దీపాన్ని కార్తికమాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చు. అయితే వెంకన్న స్వామికి ప్రీతికరమైన శనివారం రోజున వెలిగిస్తే ఇంకా మంచిదని అంటున్నారు. వెంకటేశ్వర శంఖుచక్ర దీపం వెలిగించడం వల్ల కలి బాధలు, కలి పీడలన్నీ తొలగిపోతాయట. ఇంట్లో ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు చూద్దాం. ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసిన తర్వాత పూజగదిని సుందరంగా అలంకరించుకోవాలి. తర్వాత పూజగదిలో శ్రీదేవి, భూదేవి సమేతంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఫోటోకి గంధం, కుంకుమతో బొట్లు పెట్టాలి. అలాగే ఆ ఫోటో దగ్గర మామూలుగా దీపాలు వెలిగించుకోవాలి. ఇప్పుడు ఫోటో దగ్గర ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పీటకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. పీటపై అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. స్వామివారికి ఈ ముగ్గు ఎంతో ప్రీతికరమైనది. 8 దళాలున్నటువంటి ముగ్గును అష్టదళ పద్మం ముగ్గు అంటారు. పీటమీద 2 ఇత్తడి లేదా మట్టి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి. వాటికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలతో ప్రత్యేకంగా 2 పిండి దీపాలను తయారు చేయాలి. పిండి దీపాలను ఇత్తడి లేదా మట్టి ప్రమిదల్లో ఉంచాలి. పిండి దీపాలకు తడి గంధంతో తిరునామాలను దిద్దాలి. ఇప్పుడు పిండి దీపాల్లో ఆవు నెయ్యి పోయండి. ఆవు నెయ్యిలో తడిపినటువంటి కుంభవత్తులు వేసి జ్యోతులు వెలిగించాలి. ఆ తర్వాత లోహంతో తయారుచేసిన చిన్న చక్రం లేదా శంఖువు పిండి దీపానికి అలంకరించుకోవాలి. లోహంతో తయారుచేసిన చిన్న చక్రం, శంఖువు పూజ సామాగ్రి దుకాణంలో లభిస్తాయి. ఇలా ప్రత్యేకంగా కార్తిక మాసంలో జ్యోతిని వెలిగించే విధానాన్ని వెంకటేశ్వర శంఖుచక్ర దీపాలు అని అంటారు. కార్తిక మాసంలో ఏ రోజైనా సరే, మరి ముఖ్యంగా కార్తిక శనివారం ఇలా వెంకటేశ్వర స్వామి శంఖుచక్రదీపాన్ని వెలిగిస్తే శ్రీవారి సంపూర్ణమైన అనుగ్రహం పొందడమే కాకుండా.
కలి బాధలు, పీడలు, దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చంటున్నారు. ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా వేంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.